మంచిర్యాల జిల్లా మందమర్రి ఏరియాలో నిలిచిన బొగ్గు ఉత్పత్తి. నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను జాతీయ కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఒకరోజు సమ్మెకు పిలుపునివ్వడంతో మందమర్రి ఏరియాలోని కేకే ఫైవ్ కళ్యాణి ఖని, ఓపెన్ కాస్ట్, కాశీపేట, కాశీపేట టూ, శాంతి ఖని గనుల్లో సమ్మెలో పాల్గొన్న కార్మికులు. విధులకు హాజరైన అత్యవసర సిబ్బంది. ఎన్నో పోరాటాల ద్వారా సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చే కుట్రలు చేస్తుంది. ఎనిమిది గంటల పనిదినాన్ని పది గంటలుగా మార్చే ప్రణాళికలు రూపొందించడం దుర్మార్గమని అన్నారు.
దేశవ్యాప్త సమ్మెలో ఈరోజు దేశంలో నుండి సంఘటిత, అసంఘటిత శ్రామికులందరూ కూడా, సింగరేణి కార్మికులు కూడా ఈరోజు సమ్మెలో పాల్గొని విజయవంతం చేసినందుకు జేఏసీ తరఫున, ఏఐటిసి తరఫున విప్లవ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఏందైతే కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, నలభై నాలుగు చట్టాల నుండి ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోడులు అయితే మార్చింలో, సామాజిక భద్రత కోడు రెండు వేల ఇరవై, అదేవిధంగా వేతనాల కోడ్ చట్టం రెండు వేల పంతొమ్మిది, అదేవిధంగా నాలుగు చట్టాలను మార్చి ఈరోజు కార్మికులను కట్టుబానిసలు చేయాలని చూస్తూ ఉన్నారు. ఉద్యోగ భద్రత లేకుండా చేయాలని చూస్తూ ఉన్నారు. కనీస వేతనాలు అమలు కాకుండా, వేజ్ బోర్డు లేకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంతేకాదు, ఇలా ఫిక్స్ టర్మ్ పర్మనెంట్ ఎంప్లాయీగా ఇలా చేయాలని చూస్తూ ఉన్నారు. మరి ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఇస్తే ఒకవేళ సింగరేణి ఉద్యోగులకు కావచ్చు, దేశంలో ఉన్న ఉద్యోగస్తులందరూ కూడా ఉద్యోగ భద్రత ఉండదు. ఇవాళ రెండు సంవత్సరాల, మూడు సంవత్సరాల అగ్రిమెంట్ చేసుకొని వాళ్ళని ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇవాళ ఏదైతే ఎనిమిది గంటల పనిదినం సాధించుకున్నామో ఆ పనిదినాన్ని ఈరోజు పది గంటలు చేసి ఈరోజు కార్పొరేట్ శక్తులకు, యాజమాన్యాలకు ఇలా అనుకూలంగా మార్చి శ్రామిక దోపిడీ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈరోజు ప్రావిడెంట్ ఫండ్ విషయంలో ఈరోజు అయితే పన్నెండు పర్సెంట్ ఉందో దాన్ని పది పర్సెంట్ కుదిస్తూ అవసరం లేకుంటే ఇచ్చే పరిస్థితి లేకుండా చేసే పరిస్థితి చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విధానాలకి వ్యతిరేకంగా ఈరోజు దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు ఏఐటీసీ మరి దాన్ని వ్యతిరేకిస్తూ ఈ సమ్మె పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ సమ్మెను విజయ
ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేసినటువంటి కార్మిక వర్గానికి, సంఘటిత అసంఘటిత ఉద్యోగులందరికీ జేఏసీ తరపున, Singareni collieries employees union C I T U తరపున అందరికీ విప్లవందనాలు తెలియజేస్తున్నాం. ఇవాళ నరేంద్ర మోడీకి బుద్ధి చెప్పే విధంగా ఈ సమ్మె జరిగింది. ఖబర్దార్ నరేంద్ర మోడీ, నాలుగు లేబర్ కోడ్లను కనుక నువ్వు వెనకకు తీసుకోకపోతే మరియు జాతీయ సంఘాల ఆధ్వర్యంలో, అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఖబర్దార్ అని చెప్తున్నాం. ప్రధానంగా ఈ రోజు ఈ యొక్క సమ్మెలో ఎనిమిది గంటలకు వ్యతిరేక ఎనిమిది గంటల పని పన్నెండు గంటలు పెంచడానికి వ్యతిరేకంగా, ఒక్కరోజు కూలు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇవ్వడానికి జీవోకు వ్యతిరేకంగా, అదేవిధంగా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ కు వ్యతిరేకంగా, అదే కాదు కార్మిక వర్గానికి వ్యతిరేక తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా కొత్త బావులు రావాలన్న దాని మీద నిశ్చయంతోనే, కొత్త ఎంప్లాయ్మెంట్ రావాలన్న నిశ్చయంతోనే ఇవాళకి సమ్మె పిలిపించాం. అదే కాదు ఇవాళ కార్మిక వర్గమంతా ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేసినటువంటి కార్మిక వర్గానికి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు సింగరేణి వ్యాప్తంగా జేఏసీ ఆధ్వర్యంలో సమ్మె కార్యక్రమం సమ్మెను విజయవంతం చేసినటువంటి కార్మిక నాయకులకు, కార్మికులకు అందరికీ కూడా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం ఇవాళ కార్మిక హక్కులను కాలరాస్తూ నాలుగు కోడులుగా ఇవాళ కార్మికులు సాధించుకున్నటువంటి చట్టాలను ఇవాళ తుంగలో దొక్కి నాలుగు కోడులుగా తీసుకొస్తున్నటువంటి తీసుకొస్తున్న దానికి వ్యతిరేకంగా ఇవాళ సమ్మె దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉన్నది. ఈ సమ్మె ద్వారానైనా ఇవాళ నరేంద్ర మోడీ ఖచ్చితంగా కార్మిక పక్షాన ఉంటారా, లేకపోతే ఇవాళ కార్పొరేట్ వ్యవస్థలకు అనుకూలంగా ఉంటారా అనేది ఇవాళ చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏదైతే ఇవాళ ఏదైతే నాలుగు కోడుల యొక్క దాంట్లో పని గంటల విధానాన్ని కూడా ఇవాళ మనం చూస్తా ఉన్నాం. నిన్నగాక మొన్న ఇవాళ దేశవ్యాప్త సమ్మె అని కార్మిక వర్గం అంతా కూడా కదం దొక్కుతా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వాణిజ్య రంగాలలో కూడా ఎనిమిది గంటల పనిదినాన్ని వాళ్ళ పది గంటల పనిదినాన్ని చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఈ సమ్మె ద్వారానైనా కనువిప్పు కలగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఆనాడు చికాగో అమరవీరుల యొక్క త్యాగాల ఫలితంగా సాధించుకున్నటువంటి కార్మికుల యొక్క పని గంటలను ఇవాళ మార్చేటువంటి కుట్ర చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆ పది గంటల దినాన్ని కూడా ఇవాళ వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈ కార్మికుల యొక్క ఐక్యతను మరొక్కసారి ఇవాళ నిరూపించినందుకు కార్మిక వర్గానికి ఇవాళ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ ఏదైతే ఆనాడు మోడీకి వ్యతిరేకంగా సంవత్సర కాలం పాటు వ్యవసాయానికి వ్యవసాయ కార్మికులు పార్లమెంటులో చట్టాన్ని కూడా ఇవాళ నిలదీసినటువంటి వారి యొక్క చైతన్యాన్ని, స్ఫూర్తిని ఇవాళ సింగరేణి కార్మికులు కూడా అందిపుచ్చుకొని భవిష్యత్తు కాలంలో అనేకమైనటువంటి పోరాటాలను చేసి ఈ నాలుగు కోడులను ఉపసంహరించుకునేదాకా దీర్ఘకాలిక పోరాటాలకు, ఐక్య పోరాటాలకు అందరం కూడా కలిసిపోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా నరేంద్ర మోడీ ఈ యొక్క దేశవ్యాప్త సమ్మెతోనైనా కనువిప్పు కలగాలని చెప్పి ఇవాళ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక చర్యలను నిరసిస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా ముప్పై కోట్ల మంది కార్మిక వర్గం అంతా సంఘటితమై మోడీ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేసినటువంటి కార్మిక వర్గానికి ఇవాళ కార్మిక వర్గానికి ఐఎన్టీయూసీ తరఫున ఇలా జేజేలు తెలుపుతున్నాం. ఏదైతే మోడీ ప్రభుత్వం కార్మికులు, కార్మిక సంఘాలు పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు చట్టాలను ఈరోజు మోడీ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత కేవలం అతని తాబేదారులకు, పెట్టుబడిదారులకు, అంబానీకి, ఆదానికి, అదేవిధంగా అతనికి దగ్గర మిత్రులైన ఇరవై ఒక్క మంది పారిశ్రామికవేత్తలకు ఈ దేశ సంపదను దోచిపెట్టడానికి మాత్రమే మరి మోడీ ఇవాళ నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా మార్చడం జరిగింది. ఏదైతే కార్మిక వర్గం మీద ప్రేమ లేదు, ఈ దేశంలో ఉన్నటువంటి అరవై లక్షల మంది మరి కార్మిక వర్గానికి మరి నష్టం చేసే విధంగా, మోసం చేసే విధంగా, కార్మికులకు ఉపాధి లేకుండా, కార్మికులు రోడ్ల పడే విధంగా ఇవాళ మోడీ చర్యలు ఉన్నాయి. మోడీ చర్యలు ఈ దేశంలో ఉన్నట్టు ప్రజలను ప్రేమించట్లే, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ప్రేమించట్లే, ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజ ప్రజానికాన్ని ప్రేమించట్లేదు. కేవలం పెట్టుబడిదారులు మాత్రమే, కేవలం పారిశ్రామికవేత్తలు మాత్రమే, కేవలం అతనికి సంబంధించిన అతని పారిశ్రామిక అతని దోస్తులైన పారిశ్రామికవేత్తలను ఇవాళ మరి ఇబ్బంది పెడుతుండు, నష్టం చేస్తుండు. ఏదైతే ఈ దేశ ప్రజలైనటువంటి ఈ దేశ ప్రజల్లో ఉన్నటువంటి అందరినీ కూడా పిట్టల్లాగా రాల్చేస్తూ ఇవాళ పిట్టల్లాగా దాడి చేస్తూ ఒక పక్క మరి కార్మిక వర్గాన్ని నష్టం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవాళ కార్మిక వర్గం అంతా సింగరేణిలో ఇవాళ ఐఎన్టీయూసీ నాయకత్వంలో, జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో సింగరేణి వ్యాప్తంగా ఒక్క బొగ్గు పెళ్ళ కూడా, తట్టడి బొగ్గు కూడా బయటికి రాకుండా ఇవాళ సంపూర్ణంగా ఇవాళ సింగరేణి వ్యాప్తంగా కూడా ఇవాళ సమ్మె జరుగుతుంది. మోడీ ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తున్నాం ఈ స- ఈ సమ్మె ద్వారా. ఇప్పటికైనా నువ్వు గ్రహించు మోడీ గారు, ఈ ప్రభ ప్రభుత్వ వ్యతిరేక చర్యలను, కార్మిక వ్యతిరేక చర్యలను నువ్వు ఇప్పటికైనా మానుకోవాలి. నీకు బుద్ధి రావాలి. ఏదైతే హర్యానాలో ఉన్నటువంటి, పంజాబ్ లో ఉన్నటువంటి రైతాంగం సంవత్సరాల తరబడి ఇబ్బందులు పడ్డా కూడా వాళ్ళు సమ్మె చేసి, వాళ్ళు రస్తా రోకలు చేసి, రైలు రోకలు చేసి వాళ్ళ చట్టాలను వాళ్ళ వాళ్ళ పోరాటానికి నువ్వు తల వంచి మరి నీ చట్టాలను నువ్వు విరమించుకున్న సందర్భం. మరి అదే విధంగా కార్మిక వర్గం కూడా కన్నెర్రయ్యక ముందు, నీ ప్రభుత్వాన్ని కూల్చక ముందు కార్మిక వ్యతిరేక చర్యలు మానుకొని ఈ నలభై నాలుగు చట్టాలను అమలు చేయాలని చెప్పి మరి ఐఎన్టీయూసీ తరఫున మరి మేము డిమాండ్ చేస్తున్నాం.